అల్లుతున్నాం అన్నమాట. ఈ రోజు అయితే బతుకమ్మ పండుగ కదా, ఆగమాగం ఉంది. కాకపోతే నిన్న కూడా ఒక దండ అల్లినా కదా, అదైతే అమ్మవారికి వేసినాం. మళ్ళీ ఒక దండ అయితే ఎక్కువ గాజులు ఉన్నాయన్నమాట అమ్మవారి దగ్గర, అందుకోసం అయితే మళ్ళీ ఇంకొక దండ అయితే రెడీ చేస్తున్నా. ఈరోజు బతుకమ్మ పండుగ కదా, ఇది చూడండి పువ్వు అయితే తెంపుతున్నాం. ఇటు ఆగము అటు ఆగము రెండు సైడ్లు ఆగం ఉంది కాబట్టి అటు సైడ్ పువ్వు తెంపుతున్నాం, ఇటు సైడ్ అయితే మాల అయితే అల్లేస్తుంది అమ్మవారి కోసం. మాల అల్లిన తర్వాత బతుకమ్మ అయితే విడవాలన్నమాట. ఈరోజు అయితే కొంచెం వర్షం కూడా పడతలేదు. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే బతుకమ్మ కట్ట రెడీ చేస్తున్నాం. ఇటు అమ్మవారి కోసం దండ అయితే రెడీ చేస్తున్నా.
టచ్ పని చేస్తలేదు, టచ్ పని చేస్తలేదు.
గొర్రె పిల్ల మొన్నేమో గచ్చిపెట్టి ఉంటాయి అవి.